ఒరే తాగుబోతు,
నేను తాగుబోతాడినే. తాగుబోతాడు మందు మీద డబ్బులు తిన్న నువ్వు పెద్ద ఆంబోతువి.
తాగి బాగా వాగుతున్నావురా.
ఇప్పుడైతే తాగి వాగటానికన్నా అవకాశం ఉందండి. మీ ఐదేళ్ళలో తాగి వాగడం ఎక్కడా? తాగితే పైకి పోవడమే.
మన బ్రాండ్ల గురించి తెలియక మాట్లాడుతున్నావురా.
అవునండి, గొప్ప బ్రాండ్లు, తాగిన వాళ్ళ బతుకులు ఎండైపోయే బ్రాండ్లు. అదేంటండి బ్రాండ్ పేరు? ఆంధ్ర గోల్డా? గోల్డ్ ఏమో కానీ తాగినోడు మాత్రం క్లీన్ బౌల్డ్ అండి. ఇంకోటి ఏంటంటే కౌంట్ డౌన్ నైనా అంటే పైకి పోవడానికంటే తొమ్మిది లెక్కెట్టుకోవాలా?
అది పెట్టిన తర్వాతే మన కౌంటు వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్కి డౌన్ అయింది. మనం కామ్ డౌన్ అయిపోయాం. మన సీసాలో ముందు తాగావా? దాని మహత్వం తెలుసుకున్నావా?
మీ సీసాలో మందు తాగితే స్వర్గానికి వేసానేనండి. దాని క్వాలిటీ ఏంటో మొత్తం క్లారిటీ ఇవ్వడానికి సిట్టు రంగంలో దిగిందండి. రేపెల్లుండో ప్యాలెస్ కూడా వస్తుందండి.
గేట్లు వేసుకుంటా.
బద్దలు కొట్టేస్తారండి.
ఓ అమ్మో,
అన్నా నేను మీ కార్యకర్తనన్నా.
నాకు నమ్మకం లేదురా. కండువేది?
కండువా ఇక్కడ ఎక్కడో ఇందాక పిల్లాడు కట్టరాయలేదంటే ఎవరు తీసుకెళ్ళిపోయినట్టున్నారన్నా. అయినా నేను మీ కార్యకర్తనేనా?
నాకు నమ్మకం లేదు. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, దానికి నువ్వు
సూటిగా సమాధానం చెప్పు.
అడగండి.
గాలి కన్నా వేగమైంది ఏమిటి?
గాలికంటే వేగంగా లిక్కర్ స్కామ్లో మిగుల్చుకున్న డబ్బుని గుట్టు చప్పుడు కాకుండా దుబాయ్కి హవాలా చేసావు కదన్నా, అదన్నా
మనసు కన్నా వేగమైంది
నీ అవినీతి ఆలోచన,
మనిషికి ఉండకూడదు.
ఎమోషన్స్,
మనిషికి కావాల్సింది
కమిషన్,
నేను నిలబెట్టుకోలేని దానం ఏంటి?
మద్యపాన నిషేధం,
నా కన్నీళ్ళ కారణం ఏంటి?
నువ్వు చేసిన స్కాములు,
నా మీద వేసిన కేసులకు కారణం ఏంటి?
నువ్వు లిక్కర్ కేసుల మీద అంటే డబ్బాల మీద కొట్టేసిన డబ్బులు,
నేను సుఖంగా ఉండేది ఎప్పుడు?
నువ్వు జైలుకి వెళ్ళినప్పుడన్నా,
నువ్వు నిజంగా నా కార్యకర్తవేరా?
నెక్స్ట్ నువ్వే ఖైదీవన్నా.
రే అన్న పబ్జీ ఆడుతా ఉన్నాడు, ఎవరు వచ్చినా సరే ఆ గేట్ దగ్గర ఆపేయండి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సరే వాళ్ళ లోపలికి రావాలంటే మనకి ఏదైనా ఇవ్వాల్సి ఉంది. వాళ్ళకి పని కావాలి, మనకు మనీ కావాలి. మన గురించి తెలిసిందే కదా, అందరిలో బయట పెట్టు.
అన్నా
ఏ ఎవర్రా?
అన్నా
పెద్దనా మీరా అన్నా? ఎంతసేపు అయిందన్న వచ్చి?
గంట అవుతుందన్నా, చెప్తేనే ఆపారన్నా.
మరి పేరు చెప్పపోయావా? పేరు కంటే పేమెంట్ చెప్తే బాగుంటుందన్నా.
ఏంటన్నా?
సర్లేదన్నా, ఏం కావాలో చెడుగన్నా.
కొంతమంది శాండ్ కబ్జా, కొంతమంది ల్యాండ్ కబ్జా.
ల్యాండ్ కబ్జా చేసావు కదన్నా ఫారెస్ట్లో వంద ఎకరాలు, మరి ఏం కావాలో చెప్పనా?
అది కాదన్నా, ఆ లిక్కర్ కాంట్రాక్ట్ ఇప్పిస్తే ఆ మిత్రుడు కొంచెం ముందుకు భవిష్యత్తులో
ఎలమనండి, కానీ మన భవిష్యత్తు ఏంటి?
నెలకు ఒక యాభై కోట్లు.
లక్షలా? యాభై కోట్ల అంటే ఐదు సంవత్సరాలకి ఆరు వందల కోట్లు.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కొంచెం లెక్క తప్పినట్టున్నాడు. ఐదు సంవత్సరాలకి మూడు వేల కోట్లు చిల్లరన్నా.
ఆ చిల్లర చాలన్నా, ఎక్కడ పెట్టాలో చెప్పన్నా, సంతకం అక్కడ పెట్టేస్తాను.
వెనకాల క్యాష్ వస్తుంది.
అయితే డీల్ క్లోజ్. ఆడేంటిరా స్నానం చేసి టవల్ కింద కట్టుకోవాలి కానీ తల కింద కట్టుకున్నాడేంటి?
అది టవల్ కాదన్నా, ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో ఏదో బెల్ట్ ఇచ్చారన్న పాపం.
ఆపేరా, చూడలేకపోతాను నా వీడియో ఆపు.
ఏంటన్నా నవ్వుతున్నావు?
ఒకప్పుడు నా అంత తోడు లేడని ఛాతి ఇట్టని తిరిగేటోడురా. ఇప్పుడు చూడు, ఏదో ఛాతి చుట్టూరు చపాతీ కట్టుకున్నట్టు ఆ బిల్డ్ చూడరా.
అదేదో శ్వాస ప్రాబ్లం అంటన్నా, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందంట.
శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడినట్టు కాదురా, రేపో మాపో లోపలికి తీసుకెళ్తారని ఇలా సెట్ చేశాడు. డాక్టర్ సర్టిఫికేట్ కావాలంటే ఏదో ఒక నాటకాలు ఆడాలి కదా, తప్పదు మరి. ఒకప్పుడు మన రిషికొండ ప్యాలెస్ లాగా బలంగా ఉండేటోడు, ఇప్పుడు చూడు తాడేపల్లి ప్యాలెస్లో ఎలికలా అయిపోయాడు.
రాత్రి వడక రోజంతా గుట్కా వేస్తే మరి అలాగే అయిపోతారన్నా.
ఓడ్కా తాగాడు కాబట్టి భూమి మీద ఉన్నాడు. అదే మన భూమి భూమి తాగుంటే భూమి మీద లేకుండా పోయేటోడు. తెలుసు కదా మనకి పెద్ద లిస్ట్ ఉందని.
అయిపోయి.